Tapping వ్యవహారంలో నేతల మధ్య డైలాగ్ వార్ కొనసాగుతోంది. రాజకీయ ప్రయోజనాల కోసం నాయకులు ఇతర ఫోన్లు ట్యాప్ చేశారని బీజేపీ ఎంపీ లక్ష్మణ్ విమర్శించారు. ఫోన్ ట్యాపింగ్లో బాధితుడిగా ఉన్న రేవంత్ ఎందుకు మౌనంగా ఉన్నారంటూ ప్రశ్నించారు. ఢిల్లీ ఒత్తిడికి లొంగిపోయారా అని అడిగారు. అయితే ఈ కేసులో కేసీఆర్ ఖచ్చితంగా ఇరుక్కుంటారని ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి అన్నారు. కేంద్ర ప్రభుత్వం ఫోన్ ట్యాపింగ్ పై స్పందించాలన్నారు. అయితే ప్రజల దృష్టి మరల్చేందుకే ట్యాపింగ్ వ్యవహారం తెరపైకి తెస్తున్నారని మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి మండిపడ్డారు.
స్వయంగా రేవంత్ రెడ్డి గారు చెప్పారు, ఈ ఫోన్ ట్యాపింగ్కు నేను కూడా బాధ్యునని. మరి అటువంటి రేవంత్ రెడ్డి గారు, మరి నేను ఫోన్ ట్యాపింగ్ బాధితుగా జైలు పాలైన నీవు ఆనాడు కేసీఆర్ ప్రభుత్వంలో, టీఆర్ఎస్ హయాంలో, మరి ఎందుకు ఇవాళ మరి కుర్చీ కోసమా లేదా ఢిల్లీ హైకమాండ్ యొక్క ఒత్తిళ్ల మేరక ఇవాళ మీరు మిన్నకుండిపోతున్నారు? ఎందుకు ఇవాళ మరి మీనమేషాలు లెక్క పెడుతున్నారు? పోలీస్ వ్యవస్థనే ఇంత దుర్వినియోగం చేస్తే ఆనాడు మరి స్వయంగా ఆ పెద్ద ఆయన పేరు మీద, కేసీఆర్ పేరు మీద అల్లుడు హరీష్ రావు పేరు ఆ యొక్క వాంగ్మూలంలో ప్రస్తావనకు వస్తే ఎందుకు ఇవాళ రేవంత్ రెడ్డి గారు చర్యలు తీసుకోవటం లేదు?
ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ కు ప్రధాన బాధ్యుడు కేసీఆర్. ఈ ఫోన్ ట్యాపింగ్ అనేది ఏదైతుందో ముఖ్యమంత్రి గారి పరిధిలో ఉన్నటువంటి ఒక జనరల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ పరిధిలో జరుగుతుంది. లా అండ్ ఆర్డర్ అనేది ఏదైతుందో, home is different from law and order. K C R వందకు వంద శాతం ఇందులో ఇరకపోతుంది.
కొంతకాలం కాళేశ్వరం, కొంతకాలం మరోటి, మధ్యలో సర్కస్లో జోకర్ లాగా బుద్ధి పుట్టినప్పుడల్లా ఈ ఫోన్ ట్యాపింగ్ అనేటువంటి దాన్ని తెర మీద తీసుకురావడం. నిజంగానే మెటీరియల్ ఉంటే దాని ప్రకారంగా చట్టపరంగా ఎవరేం చేయాలో చేసుకోవచ్చు. క్రైమ్ సిరీస్ లాగా లేకుంటే వెబ్ సిరీస్ లాగా దినామింత సీరియల్ ఇచ్చినట్లు లీకులు ఇచ్చి దీని మీద ఏదో పెద్ద సాధించిన ప్రజల అటెన్షన్ను డైవర్ట్ చేయడం తప్ప ఇది ఇంకోటి కాదు. ప్రతి సందర్భంలో వాళ్ళ వైఫల్యాలు తెర మీదకి వస్తున్నప్పుడల్లా ఒక లీకు ద్వారా దాని చుట్టే కథనాలు అల్లి దాని మీదనే చర్చ జరిగేటట్లు చేసి ప్రజల దృష్టి మరల్చేటువంటి ఒక గొప్ప ప్రయత్నం వాళ్ళు చేస్తున్నటువంటిది.